ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తెచ్చారు అంటే, తల్లి, కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే అదృష్టం ఇది. సూర్యుడు ఉదయించేలోపే నీ జీవితంలో మంచి మార్పు చూస్తావు. వెంటనే ఈ రాత్రికి ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, కాలికి తగిలే ఎదురు దెబ్బలు నీకు నడవడం నేర్పిస్తాయి. మనసుకు తగిలిన ఎదురు దెబ్బలు నీకు నువ్వు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. నిజమే కదా తల్లి, నువ్వు నడిచే దారిలో నీకు ఎన్నో దెబ్బలు, రాళ్ళు, రప్పలు అన్నీ తగులుతాయి. ఒక్కసారి నీకు అవి గుచ్చుకుంటేనే కదా తరువాత నిదానంగా చూసి జాగ్రత్తగా నడవగలవు. మరి బాబా, నా మనసుని ఎంతోమంది కష్టపెడుతున్నారు కదా, వాళ్ళ నుంచి నేను ఎలా బయటపడాలి అని అడుగుతున్నావా తల్లి? అందుకు సమాధానం చెబుతాను వినమ్మా. ఒక్కసారి మోసపోయావా అది నీ తప్పు కాదు తల్లి. పదే పదే ఒకే మనిషి నిన్ను మోసం చేస్తున్నారు, ప్రతిసారి వాళ్లే మోసం చేస్తున్నారంటే అది ముమ్మాటికి నీ తప్పే కదా అవుతుంది. ఒక్కసారి ఆలోచించు, నీకే తెలుస్తుంది. ఎవరినైనా సరే ఒక్కసారి క్షమించు. పదే పదే తప్పు చేసే కొద్దీ క్షమిస్తూ ఉన్నావంటే అది నీ తప్పే అవుతుందమ్మా. ఒక తప్పుకి మాత్రమే క్షమించాలి. పదే పదే చేస్తుంటే వాళ్ళని నాకు అప్పగించు, మిగతాదంతా నేను చూసుకుంటాను తల్లి. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది కూడా నీ వద్దకు రాదమ్మా. అది నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కానీ నీకు రావాలి రాసి పెట్టి ఉండింది మాత్రం ఎంతమంది ఆపినా, ఎంతమంది అడ్డుపుల్లలు వేసినా సరే వాటన్నిటిని దాటుకొని నీకు రాసి పెట్టింది ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తుంది. అది ఎవరైనా సరే, నీ బాబా అయినా సరే నీ వద్దకు తీసుకువస్తారు. కాబట్టి ఏదైనా సరే నీ దగ్గరికి రాగానే పొంగిపోవద్దు. రాలేదు అని కృంగిపోతూ అక్కడే బాధపడకు. జరిగేవన్నీ అలా చూస్తూ ఉండు. నా బాబా అన్నీ చేస్తారు అని నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నీకైనా మంచి జీవితాన్ని, నువ్వు కోరుకున్న స్వచ్ఛమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు ఎప్పుడూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలమ్మా. ఎవరైనా సరే నీకంటే కాస్త కింద కూర్చుంటే ఇక వాళ్ళ స్థాయి కిందే అని నువ్వు వాళ్ళని తక్కువ అంచనా వేయకు. ఎందుకంటే అలా కింద కూర్చోవడం వాళ్ళ గొప్పతనం కూడా కావచ్చు, నీకు మర్యాద ఇవ్వడం కూడా కావచ్చు. అలా కాకుండా నీకన్నా కింద కూర్చున్నారు కదా అని వాళ్ళు తక్కువ స్థాయి వాళ్ళు అని, తక్కువ జాతి వాళ్ళు అని ఎప్పుడూ కూడా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడద్దు తల్లి. ఈ మాటను నువ్వు మనసులో గుర్తుంచుకో. నీకు ఒక ముఖ్యమైన మాట చెబుతాను విను. బలమున్నవాడే గొప్పవాడైతే వాళ్ళని మించిన బలవంతుడు లేడు.
చదువుకున్నవాడే నేను గొప్పవాడు అనుకుంటే రావణుణ్ణి మించిన పండితుడు ఈ ప్రపంచంలోనే లేరు. మనిషి గొప్పతనాన్ని పెంచేది బలమో చదువో కాదు తల్లి, గుణం. అందుకే నా శ్రీరాముడు అంత గొప్పవాడయ్యాడు. అర్థమైంది కదా? నీకు డబ్బు ఉన్నా సరే, ఎంత చదువుకున్నా సరే నేను గొప్పవాణ్ణి అని నువ్వు ఎప్పుడూ కూడా అహంకార భావాన్ని చూపించకు. అలా చూపిస్తే నువ్వు చదివిన చదువుకి అర్థమేముంటుంది చెప్పు? నీ మంచి గుణమే అసలు సిసలైన గొప్ప అని తెలుసుకో. అప్పుడే నువ్వు గొప్పవాడు అవుతావని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. ఎప్పుడైనా సరే, ఏ సమయంలో అయినా సరే, ఎలాంటి సందర్భంలో అయినా సరే ఎవరిని చూసి నువ్వు అసలు భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చేయనంత వరకు నువ్వు ఎవ్వరికీ భయపడకమ్మా. ఒకవేళ తప్పు చేసినా సరే నీ బాబా నిన్ను మన్నించేస్తాడులే. అలా అని పదే పదే తప్పు చేస్తుంటే నేను కూడా ఏం చేయలేను, గుర్తుంచుకో. ఎప్పుడో తెలుసో తెలియక ఒక తప్పు చేస్తే మాత్రం అది నీ తప్పు కాదులే తల్లి. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అలా జరుగుతుంది. అలా అని పదే పదే తప్పు చేస్తూ నన్ను ఎవరూ చూడటం లేదులే అనుకుంటే ముమ్మాటికి అది నీ తప్పే అవుతుంది, నీ నిర్లక్ష్యమే అవుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ భయపడకు. అందరితో ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా నడుచుకో. అప్పుడు నీకు అంతా శుభమే జరుగుతుంది. ఎప్పుడు కూడా నిజాన్నే మాట్లాడుతున్నమ్మా, సత్యాన్నే తలుస్తూ ఉండు. అబద్ధాలు జోలికే వెళ్ళకు. ఆఖరికి నిజం మాత్రమే నిలబడుతుంది. అసత్యం ఎప్పటికైనా సరే గోదావరిలో కొట్టుకుపోవాల్సిందే. ఇప్పుడు అబద్ధం అనేది అలానే నిలబడవచ్చు, అయినా కానీ నిజం ఏదో ఒక రోజు అబద్ధాన్ని తునాతునకలుగా చేసేస్తుంది, ముక్కలు ముక్కలుగా విరిచి పడేస్తుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా. నీ బాధ్యతలు, విచారాలు, కష్టాలు అన్నిటినీ నాపై ఉంచు తల్లి. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ వల్ల నీ ఏ పని ఏ సమయంలో జరగాలనుకుందో అని రాసిపెట్టి ఉందో ఆ పని అప్పుడు జరిగేలా ఆ భగవంతుడే నీ చేత జరిపించి తీరుతాడమ్మా. ఇక నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నువ్వు చేసే పనికి ఫలితాన్ని ఆశించకుండా నువ్వు నీ పనిని చేసుకుంటూ పోవడమే. ఇక ఇదే తల్లి నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని. అస్సలు ఈ పనిని నిర్లక్ష్యం చేయకు. కాస్త కష్టపడగానే బాబా ఫలితం ఎప్పుడు వస్తుంది అని ప్రతిక్షణం ఫలితాన్ని తలుచుకుంటూ ఉండకమ్మా. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడూ కూడా ఓడిపోడు అని తెలుసుకో. ఎప్పుడూ కూడా పేదవాడు అని నువ్వు అనుకోవద్దు తల్లి. గొప్పవాడు డబ్బు మీద ఆధారపడుతాడు, కానీ పేదవాడు తన కష్టంపై ఆధారపడతాడు. డబ్బు మీద ఆధారపడినప్పుడు ఏదో ఒక రోజు డబ్బు పోతే మనము పోవాలి. అదే పేదవాడు కష్టం మీద ఆధారపడితే ఎవరు ఉన్నా లేకపోయినా సరే తను కష్టం చేసి అన్నీ సంపాదించుకోగలడు, కష్టం చేసి జీవించగలడు. అర్థమైంది కదా బిడ్డ? కాబట్టి నువ్వు కూడా కష్టపడు. డబ్బు డబ్బు అని డబ్బు వెంట పరిగెత్తకు, కష్టం వైపు వెళ్ళు. ఆ కష్టమే నీకు ఎంతో డబ్బును చేర్చి పెడుతుంది. అర్థమైందా అమ్మా?
కల్మషం లేని మనసుకు ఎప్పుడూ కూడా హాని జరగదు తల్లి. అది ఎవరో కాదు, నువ్వే బిడ్డ. నీ మనసు స్వచ్ఛమైన మనసు నీది. ఇతరులకు అసలు హాని తలపెట్టవు నువ్వు. కానీ ఇప్పుడు నీ పరిస్థితి కాస్త బాధించవచ్చు. ఈరోజే తల్లి నీ కష్టాలు అన్నీ తొలగించేసి నిన్ను ఆశ్చర్యానికి గురి చేస్తాను. అవును బిడ్డా, సూర్యోదయానికల్లా ముందే నీ జీవితంలో మంచి మార్పుని తేబోతున్నాను. ఇక ఆ క్షణం నుంచి నువ్వు ఎంతో సంతోషంతో ఆనందంతో ఎగిరి గంతేయబోతున్నావు. నీ Sai మాటలన్నీ జాగ్రత్తగా గుర్తించుకోమ్మా, ఏదీ కూడా పొల్లుపోదు. నీ బాబా చెప్పినవే చెప్పినట్లుగా అన్నీ అలానే జరుగుతాయి. ఒకవేళ అది ఇప్పుడు ఈరోజు జరగకపోయినా కానీ రేపు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కాకపోతే అప్పటి వరకు నువ్వు కాస్త ఓపికతో ఉండాలి. అప్పుడే కదా నీకైన విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అర్థమైందా కదా బిడ్డ? ఎప్పుడైనా సరే కాస్త ఓపికతో ఉండు. అది నీకు ఎంతో మేలును చేస్తుంది, ఎన్నో విజయాలను చేకూరుస్తుంది. నీ Sai మాటలు విన్నావు కదా బిడ్డ, ఇక ప్రశాంతంగా నిద్రించు. సూర్యోదయం కల్లా ముందే నీ జీవితంలో తప్పకుండా మార్పుని రప్పిస్తాను. నమ్మి ప్రశాంతంగా పడుకో అమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాధలో ఉన్న మనందరి కోసం బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు ఈ రాత్రి బాబాగారి సందేశం విన్న తర్వాత మీ మనసు కాస్త కుదుట పడింది, బాబా ఉన్నారన్న ధైర్యం వచ్చింది, బాబా మీతోనే ఉన్నారు అని నమ్ముతున్నారు అని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మరి ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది Sai భక్తులకి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.